రైట్, ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఈడీ మరోసారి నోటీసులు పంపింది. రేపు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. గతంలోనూ కవితకు నోటీసులు ఇచ్చింది. ఇటీవల ఇదే స్కామ్ లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు కూడా ఈడీ నోటీసులు పంపింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఈడీ మరోసారి నోటీసులు పంపింది. రేపు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. గతంలోనూ కవితకు నోటీసులు ఇచ్చింది. ఇటీవల ఇదే స్కామ్ లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు కూడా ఈడీ నోటీసులు పంపింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, గతంలోనూ కవితను ఈడీ ప్రశ్నించింది. మరి ఈసారి ఈడీ ఎలాంటి అంశాలపై కవితను సంధించబోతున్నారు? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనయురాలు అయినటువంటి Kalvakuntla కవితకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి అంశం పైన గత కొన్ని రోజులుగా విచారణ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. గతంలోనే 2 సార్లు ఆమెను ఈడీ విచారణ పిలవడం జరిగింది. పిలిచిన నేపథ్యంలో ఆమెకున్నటువంటి మొబైల్స్, అదేవిధంగా ఈడీ విచారణకు సంబంధించినటువంటి అంశాల్లో కావాల్సినటువంటి సమాచారం కూడా ఈడీ అధికారులు సేకరించడం జరిగింది. అయితే గతంలో ఎన్నికల ముందే ఆమెను అరెస్ట్ చేస్తారని చెప్పేసి రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు విస్తృత ప్రచారం చేసినప్పటికీ అది సాధ్యం కాలేదు. విచారణలో కేవలం వాంగ్మూలం మాత్రమే సేకరించారు, తనను దోషిగా ఎక్కడ పేర్కొనలేదని చెప్పేసి కవిత మళ్ళీ తర్వాత చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితుల నేపథ్యంలో ఈడీ విచారణ వేగవంతం అవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. అందుకు రేపు ఆమెను హాజరు కావాలి అని చెప్పేసి ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు విచారణకు హాజరైతే కనుక మరి ఎటువంటి అంశాలు వాళ్ళు సేకరిస్తారు, అందులో ఈమె పాత్రని బహిర్గతం చేస్తారా లేదా అనేటువంటి అంశాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి అంశం పైన నలుగురు వ్యక్తులు ఇప్పటికే అరెస్ట్ అయ్యి లోపడున్నారు. అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మాగుంట సుబ్బరామిరెడ్డి కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి కూడా అక్కడ ఉన్నారు. సో ఇట్లా మొత్తం నలుగురు ఇప్పటికే లోపలికి పోయి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మొత్తంగా ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో అటు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఓడిపోయిన తర్వాత కవితను ఈడీకి విచారణ పిలవడం అనేది కూడా రాజకీయంగా చర్చనీయాంశం అవుతా ఉంది. రేపు బీజేపీ కూడా ప్లస్ చేసుకునేందుకు కావాల్సినటువంటి సహాయక సన్నాహకాలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది సునీత.
ఇప్పుడు రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే అటు కాంగ్రెస్ నేతలు కూడా బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ రెండు ఒకటే అంటూ కూడా ఈ మధ్య విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి ఇదే టైంలో ఇప్పుడు ఏదైతే కవితకు ఈడీ నోటీసులు రావడం దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
సో గతంలో కూడా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు ఎన్నికల ముందు విస్తృత ప్రచారం చేశారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ కేటీఆర్ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కావచ్చు, ఇతర మంత్రులు కూడా తీవ్రంగా, అప్పట్లో ఉన్నటువంటి మంత్రులు కూడా తీవ్రంగా ఖండించారు. కారణం, తాము బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అయితే గత గవర్నర్ తాము ప్రతిపాదించినటువంటి ఎమ్మెల్సీ సభ్యులు ఎందుకు నిరాకరిస్తుంది, తాము అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బిల్లుల్ని ఎందుకు ఆమోదించకుండా తీర్పు రివర్స్ పంపుతా ఉంది, అదేవిధంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలనుకున్నప్పుడు ఎందుకు తమకు సహకరించలేదు అనే అంశాలతో పాటు ఒకవేళ తాము ఇద్దరం ఒకటే అనుకున్నప్పుడు మా ఎమ్మెల్సీ కవితకు ఎందుకు నోటీసులు ఇచ్చి ఇబ్బందులు గురి చేస్తారు, తాము రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారు అని చెప్పేసి కూడా కొన్ని ఉదాహరణలతో సహా వాళ్ళు చెప్పారు. అసలు కొన్ని ప్రాంతాల్లో కలిసి కార్పొరేషన్ పదవుల్ని నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటి తప్ప తాము ఎప్పుడూ ఒకటి కాదు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు. అయితే రాజకీయంగా ఒక కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటే బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటి అని చెప్పేసి కూడా ఇట్లా పరస్పర విమర్శల పరమైతే కొనసాగుతుంది. కాబట్టి దాన్ని శాంటిటీకి తీసుకోకుండా ఈడీ ఇచ్చినటువంటి సెంట్రల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ విచారణ సంస్థలకు సంబంధించినటువంటి వాస్తవ ఆధారాలు, వాస్తవికతకు సంబంధించినటువంటి నోటీసులు, ఆ నోటీసులు వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారం పైన దృష్టి సారించాలని చెప్పేసి కూడా ఇటు అన్ని పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది సునీత.
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే నిన్న కాక మొన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు కూడా నోటీసులు వెళ్ళాయి, ఇప్పుడు కవితకు వచ్చాయి. అంటే దీన్ని ఈసారైనా మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు ఒక కొలిక్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఛార్జ్ షీట్ ఫైనల్ అయితే కనుక కేసు విచారణ కొనసాగే అవకాశం ఫైనల్ కు వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. ఛార్జ్ షీట్ ఫైనల్ కావాలి. ఛార్జ్ షీట్ లో ఉన్నటువంటి పేర్లకు సంబంధించిన అంశాలు, వాళ్ళ యొక్క పాత్ర, వాళ్ళకు ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ కేసులకు సంబంధించిన దాంట్లో దానికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించకుండా వ్యక్తులను విచారిస్తున్నటువంటి క్రమం మాత్రమే ఇంకా నడుస్తుంది. కాబట్టి ఆ విచారణ పూర్తయిన తర్వాత వాళ్ళకు కొలిక్కి వచ్చి దానికి సంబంధించిన ఛార్జ్ షీట్ తయారు చేసిన తర్వాత అప్పుడు అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఇవన్నీ కూడా ప్రివెంటివ్ అరెస్టుల కిందనే వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి అటు ఢిల్లీ కేజ్రీవాల్కి ఇచ్చిన, అదేవిధంగా మాగుంట సోదరులకు ఇచ్చిన, మాగుంట సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులకు సంబంధించిన లిక్కర్ వాళ్ళ స్కామ్ లో A1, A2, A3 ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి అదేవిధంగా ఇక్కడ నుంచి మరొక వ్యక్తికి కూడా ఇచ్చారు. సో ఇది ఇంకా కొలిక్కి వచ్చిందని కావచ్చు. కాకుండా విచారణ వేగవంతమైంది అని చెప్పడానికి మాత్రం పనికొస్తుంది సునీత.
రాజు, రేపు విచారణకు రావాలని ఆదేశించారు. అయితే ఫైనల్ గా రేపు కవిత రేపు విచారణకు హాజరవబోతున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
కవిత తరపు నుంచి ఈడీ విచారణకు సంబంధించినటువంటి అంశం ఇంతవరకు అయితే బయటికి రాలేదు. వాళ్ళ నుంచి కూడా స్పందన ఇంకైతే పూర్తిగా రాలేదు. కవిత ఏ రకంగా స్పందిస్తారు ఈడీ విచారణ నోటీసులు అందుకున్న తర్వాత? ఆమె అయితే గతంలో కూడా చాలాసార్లు చెప్పింది, ఎప్పుడు విచారణకి ఇచ్చినా తనకు ఎటువంటి భయం లేదు, తాను ఖచ్చితంగా హాజరవుతాను, అడిగిన సమాచారాన్ని అందిస్తాను అని చెప్పేసి. అయితే కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థల్ని బీజేపీ రాజకీయ కక్ష ధోరణులకి వాడుకుంటుందని చెప్పేసి విమర్శలు కూడా చేసింది. అయితే ఇది మరోసారి ఆ విచారణకు రావాలి, అది కూడా రేపే రావాలని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఆ విచారణ దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిఫికేషన్ మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది సునీత.
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే గతంలో 3 సార్లు ఈడీ విచారణకు వెళ్ళింది కవిత. అయితే దాదాపుగా 27 గంటల పాటు కూడా విచారణ సాగింది. మరి ఈసారి విచారణ దాదాపుగా ఎన్ని గంటలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి రాజు?
అది ఈడీ అధికారుల మీద ఆధారపడి ఉంటుంది సునీత, మనం దానికి చెప్పడానికి నిర్ధారించడానికి లేదు. ఒకసారి 27 గంటల విచారణ, 17 గంటల విచారణ ఎదుర్కొంది. ఆ తర్వాత ఒకసారి ఆ విచారణ వెళ్లకుండానే బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. నోటీసులతోటే సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఈడీ ఎంతసేపు విచారణ చేస్తుందని నిర్ధారించడానికి మనకు సాధ్యం కాదు. ఈడీ తమకు అవసరమైనటువంటి సమాచారం వచ్చే వరకు తను విచారించేటువంటి వ్యక్తులు సహకరించినటువంటి పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది తప్ప మనం నిర్ధారించేటువంటి పరిస్థితిలో ఉండదు. అయినా దాదాపు అక్కడ ఉన్నటువంటి అవసరాలు ఇప్పటికే దాదాపు ఎక్కువ టైం తీసుకొని విచారణ చేశారు కాబట్టి మనకున్నటువంటి సమాచారం మేరకు మరిగా ఇంకెక్కువ కూడా కూర్చొని మాట్లాడి చేసేంత పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పట్లేరు. జనరల్ కొన్ని సమాచారం మేరకు వాళ్ళకి అనుమానం ఉన్నటువంటి అంశాల వరకు మాత్రం విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది Sunitha.
Right Raju, thank you for the update.